హాయ్ ఫ్రెండ్స్, హిందూ పురాణాల్లో మహాభారతం చాలా గొప్పది. మహాభారతం గురించి చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ కొన్ని విషయాలు మాత్రం మహాభారతంలో మిస్టరీగా మిగిలాయి. ఈ పురాణ గాథలు ప్రతి ఒక్కటి చాలా ఆసక్తికర వాస్తవాలను ఇమిడి ఉంటుంది. అందుకే ఏ ఒక్క విషయాన్ని పూర్తిగా వివరణాత్మకంగా చెప్పలేం. పాత పుస్తకాలను ఎవరైతే చదివి ఉంటారో వాళ్లకు మహాభారతంలోని ప్రతి విషయం తెలిసి ఉంటుంది. శాస్త్రాల్లో మహాభారతం ఐదవ వేదం. దీని వేదవ్యాసుడు రాశాడు. మహాభారతంలోని ప్రతి పాత్రను చాలా కులంకషంగా వివరించారు. ఐదుగురు పాండవుల భార్యల ద్రౌపది గురించి చాలా విషయాలు మహాభారతం ద్వారా తెలుసుకోవచ్చు. వేదవ్యాసుడు రాసిన పుస్తకం ద్వారా ద్రౌపది గురించి కొన్ని ఆసక్తికర వాస్తవాలు మీకు వివరించబోతున్నాం. ఆమె పాండవుల భార్యగానే చాలా మందికి తెలుసు. కానీ ఆమె జీవితం, పుట్టుక, తల్లిదండ్రులు, స్నేహితుల గురించి చాలా ఆశ్చర్యకర విషయాలు ఉన్నాయి. యజ్ఞసేని. ద్రౌపది తల్లి గర్భాశయం నుంచి జన్మించలేదు. ఈమె అగ్ని నుంచి పుట్టింది. అది కూడా శిశువుగా పుట్టలేదు, యుక్త వయసుతో పుట్టింది. ఒక్కసారి ఊహించుకోండి, చిన్నతనం లేకుండా ఒకేసారి యుక్త వయసులో పుట్టడం, వారసత్వ లక్షణాలు పొందడం అంటే చాలా ఆసక్తిగా ఉంది కదూ. పంచాల రాజు అయిన ద్రుపదుడికి అగ్ని ద్వారా జన్మించింది. ఆ కాలంలో ద్రౌపది చాలా అందమైన మహిళ. మహాభారతం సమయంలో ద్రౌపది ఒక శక్తివంతమైన రాజ్యానికి యువరాణి. ఒకప్పుడు అమ్మాయిగా ఉండి తర్వాత జెండర్ మార్చుకున్న శిఖండి సోదరి ద్రౌపది రాణి. పాండవులకు భార్య అయిన తర్వాత ద్రౌపది ఐదుగురు భర్తలను పొందింది. ఆమె వల్ల అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత తన భర్తలు నిరంతరం ముప్పులో ఉన్నట్టు తెలుసుకుంది. ఆఖరికి రాణి అయిన తర్వాత తన రాజ్య ప్రజలు ప్రశాంతంగా ఉండేలా చేసింది. ప్రతి భర్తతో ఒక కొడుకును కనింది ద్రౌపది. అంటే ఐదుగురు కొడుకుల తల్లి ద్రౌపది. వాళ్ళను ఉప పాండవులు అంటారు. శ్రీకృష్ణుడి ప్రాణ స్నేహితురాలు ద్రౌపది. ఆమె పేరు కూడా కృష్ణుడే కదా. భక్తి, దృఢత్వం, నీతితో ద్రౌపది శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందింది. రకరకాల పేర్లు ద్రౌపదికి పాంచాలి, యజ్ఞసేని, మహాభారతి, సైరాంధ్రి అనే పేర్లున్నాయి. పాంచాల రాజ్యానికి రాణి కావడం వల్ల పాంచాలి అనే పేరు, అగ్నిదేవుడి ద్వారా జన్మించడం వల్ల యజ్ఞసేని అనే పేరు, ఐదుగురి భార్య అవ్వడం వల్ల మహాభారతి అనే పేర్లు వచ్చాయి. ద్రౌపది పూర్వజన్మలో పద్నాలుగు లక్షణాలున్న వ్యక్తిని భర్తగా కావాలని శివుణ్ణి కోరిందట. అయితే ఎవరికి పద్నాలుగు క్వాలిటీలు లేకపోవడంతో ఐదు మందికి నీకు కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయని శివుడు చెప్పాడట. ధర్మం, శక్తి, బాణం వేయడంలో నైపుణ్యం, అందం, ఓర్పు ఉన్న వ్యక్తిని ప్రసాదించమని కోరింది. అప్పుడు ఒక్కో గుణం ఒక్కొక్కరిలో ఉండడంతో పాండవులను పెళ్లాడింది ద్రౌపది.
రెండవ జన్మలో ద్రౌపది కాశీరాజు కూతురిగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉన్న ఈమె శివుని అనుగ్రహం కోసం తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా పతి కావాలని ఐదు సార్లు కోరింది. శివుడు తదాస్తు అన్నాడు. తర్వాత శివుడు ఇంద్రుని ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టాలని శాసించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినులు. వారి ద్వారా పంచపాండవులు జన్మించారు. ద్రౌపది చాలా ధైర్యశాలి, భయం లేని మహిళ. తనను అవమానపరిచిన తర్వాత నేరుగా హస్తినపురం రాజు ధృతరాష్ట్రుడినే న్యాయం అడిగిందట. ద్రౌపది కాళీ అవతారంలో మళ్లీ శ్రీకృష్ణుడికి జన్మించిందని దక్షిణ భారతీయులు నమ్ముతారు. భారతదేశంలో ఉన్న దురహంకార రాజులను నాశనం చేయడానికి పుట్టిందని విశ్వసిస్తారు. లక్ష్మీదేవికి అక్షయ పాత్రలాగా ద్రౌపదికి ద్రౌపది పాత్ర ఉండేదట. అంటే ఈ పాత్రలో ఎప్పుడూ రకరకాల ఆహారాలు తింటూ ఉంటూ ఊరేవట. ఆహారానికి కొరత లేకుండా ఈ పాత్రలో ఎప్పుడు ఉండేవని మహాభారతం చెబుతుంది. నారద పురాణం, వాయు పురాణం ప్రకారం ద్రౌపది శ్యామలాదేవిగా ధర్మానికి భార్య, భారతీదేవిగా అంటే వాయుదేవుడి భార్యగా, శాచి ఇంద్రుడి భార్యగా, అశ్విన్ భార్యగా, ఉషా శివుడి భార్యగా పార్వతి అవతారాలు ధరించినట్లు తెలుస్తోంది. అంతకుముందు రావణుడి సంహారం కోసం వేదవతిగా, రావణాసురుడి సంహారం కోసం సీతగా జన్మించిందని, ఆ తర్వాత ద్రౌపదిగా పుట్టినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఒక భర్త దగ్గర నుంచి మరో భర్త దగ్గరకు వెళ్ళేటప్పుడు ద్రౌపది అగ్నిలో నడుచుకుంటూ వెళ్ళేది. దీనివల్ల ఆమె కన్యత్వాన్ని, పవిత్రతను మళ్లీ పొందేదట. ద్రౌపదికి విల్లు, బాణం సంధించడం అంటే అమితమైన ఇష్టం. పాండవులు అందరిలో ద్రౌపదికి అర్జునుడు అంటేనే ఎక్కువగా ఇష్టం. ద్రౌపదితో స్వయంవరానికి వెళ్ళడానికి ముందు తమ పురోహితుడిగా ధౌమ్య ఋషిని నియమించుకున్నారు. ఎందుకంటే అతను గొప్ప వ్యక్తి, నాలెడ్జ్ కలిగిన వ్యక్తి. అతను వాళ్లకు సలహాలు ఇవ్వడం వల్లే ద్రౌపది వాళ్ళను ఎంచుకుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.